ఈ పవిత్ర శ్రావణ మాసంలో అమ్మవారికి చక్కని హారతిపాట కూడా మీకు అందించగలిగినటువంటి చక్కని భాగ్యాన్ని నాకు ప్రసాదించినందులకు ఆ తల్లికి నా హృదయపూర్వక ప్రణామాలు సమర్పించుకుంటూ, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని ఈ వీడియో కింద పొందుపరచమని కోరుకుంటూ రేపటి భాగంలో మరో మంచి పాటతో మీ ముందుకు వస్తాను. అంతవరకు ఆ రాజరాజేశ్వరి మాత యొక్క సకల శుభాశీస్సులు మనందరకు కలగాలని మనస్ఫూర్తిగా ఆమెను ప్రార్థిస్తూ సర్వే జనా సుఖినో భవంతు. మరియు రసహృదయులైన మీ అందరకు ధన్యవాదాలు.
శ్రీలలితాశివజ్యోతిసర్వకామదా శ్రీగిరి నిలయ గిరామయ సర్వమంగళ శ్రీలలితాశివజ్యోతిసర్వకామదా శ్రీగిరి నిలయ గిరామయ సర్వమంగళ శ్రీలలితాశివజ్యోతిసర్వకామదా. జగముల చిరునగవుల పరిపాలించే జనని, అనయము మము కనికరమున కాపాడే జనని. జగముల చిరునగవుల పరిపాలించే జనని, అనయము మము కనికరమున కాపాడే జనని. మనసే నీ వశమై స్మరణే జీవనమై, మనసే నీ వశమై స్మరణే జీవనమై, మాయని వరమీయవే పరమేశ్వరి మంగళహారతి. శ్రీలలితాశివజ్యోతిసర్వకామదా శ్రీగిరి నిలయ గిరామయ సర్వమంగళ శ్రీలలితాశివజ్యోతిసర్వకామదా. అందరికన్నా చక్కని తల్లికి సూర్యహారతి, అందాలేలే చల్లని తల్లికి చంద్రహారతి. అందరికన్నా చక్కని తల్లికి సూర్యహారతి, అందరికన్నా చక్కని తల్లికి సూర్యహారతి, అందాలేలే చల్లని తల్లికి చంద్రహారతి, అందాలేలే చల్లని తల్లికి చంద్రహారతి. రవ్వల తలుకుల కళల జ్యోతుల కర్పూర హారతి, సకల నిగమ వినుత చరణ శాశ్వత మంగళ హారతి. సకల నిగమ వినుత చరణ శాశ్వత మంగళ హారతి. శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా. శ్రీగిరి నిలయ గిరామయ సర్వమంగళ. శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా సర్వకామదా సర్వకామదా.